Kadapa జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో గత వైసీపీ ప్రభుత్వంలో నివాస ప్రాంతాల్లో కాకుండా తమ నేతలకు అవసరమైన చోట సిమెంట్ రోడ్డు నిర్మాణాలు చేపట్టారు. దీంతో బద్వేల్లో రోడ్డు పరిస్థితి అధ్వానంగా తయారైంది. చిన్నపాటి వర్షానికే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సురేష్ అందిస్తారు. రైట్, గుడ్ మార్నింగ్ సురేష్, అక్కడి రోడ్ల పరిస్థితి ఎలా ఉంది?
బద్వేల్ మున్సిపాలిటీ ఉందో దాదాపు బద్వేల్ మున్సిపాలిటీ చేసి 19 సంవత్సరాలు కావస్తుంది. ఇందులో 35 వార్డులు ఉండగా 21వ వార్డు గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో తమ వార్డుకు సంబంధించి కనీస మౌలిక సదుపాయాలు అందించడంలో గత ప్రభుత్వం కావచ్చు, నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు విఫలమయ్యారని వాపోతున్నారు. బద్వేల్ మున్సిపాలిటీ చేపట్టినప్పటి నుంచి 19 సంవత్సరాలు, దాదాపు 20 సంవత్సరాల నుండి ఆ 21వ వార్డు ఏదైతే ఉందో దానికి కనీస మౌలిక సదుపాయాల్లో భాగంగా వారికి వీధి రోడ్లు కూడా లేవని వాపోతున్నారు. ఈ వీధి రోడ్లు లేకపోవడం వల్ల పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఆ రోడ్డు మార్గంలో నడవాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదే విధంగా వర్షం నీరు చేరితే విష జ్వరాలు, దోమల ద్వారా విష జ్వరాలు కూడా వారికి వచ్చే అవకాశం గతంలో ఎన్నో ఎదుర్కొంటున్నారని కూడా 21వ వార్డు ప్రజలు తెలియజేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే నాయకులు ఉన్నారో ప్రజలకు అవసరమైన చోట కాకుండా వారికి ఎక్కడైతే అవసరం అని వారు అనుకుంటారో, లేదంటే వారికి ఇళ్ళ దగ్గర కావచ్చు, లేదంటే వారి పొలాలకు వెళ్ళే దారులు కావచ్చు, అనవసరమైన చోటు అంటే ప్రజలకు అవసరమైన చోటు కాకుండా వారికి అవసరమైన చోటు మాత్రమే వాళ్ళు రోడ్లు వేసుకున్నట్టు ప్రజలు చర్చించుకుంటున్నారు.
ఓకే సురేష్, ఇక మరి ఆ అధ్వానమైన రోడ్ల వల్ల ఏమైనా ప్రమాదాలు ఏమైనా జరిగినాయా? అసలు కొత్త రోడ్లు ఎప్పుడు వేసే పరిస్థితి ఉంది?
ఈ అధ్వానమైన రోడ్ల ద్వారా చాలా ప్రమాదాలు జరిగాయి గతంలో. మనకి ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి చూసుకుంటే ఆ రోడ్ల ద్వారా ఆ బురద కూడా పేరుకుపోయి ఉండడం వల్ల అక్కడ దోమలు చేరుకొని ఆ దోమల ద్వారా వృద్ధులైతే ఏమి, చిన్నపిల్లలైతే ఏమి అనారోగ్యానికి గురవుతున్నారు. ప్రస్తుత మన వాతావరణ పరిస్థితి ద్వారా కూడా మనం చూసుకున్నట్లయితే వారికి విష జ్వరాలు బారిన పడే అవకాశం కూడా చాలా ఉన్నట్లు గ్రామ ప్రజలు కావచ్చు, ఆ యొక్క వార్డులో నివసించే ప్రజలు చేతులు మొక్కి మరీ అటు అధికారులకు కావచ్చు, లేదంటే నాయకులు కావచ్చు కోరుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఏదైతే అది ఒక పంచాయతీ కాదు, అది ఒక మున్సిపాలిటీ అని వాళ్ళు గుర్తించాలి. మున్సిపాలిటీకి సంబంధించి వాళ్ళు ఇంటి పన్ను కావచ్చు, లేదంటే నీటి పన్ను కావచ్చు, కుళాయి పన్నులు కావచ్చు, ఇవన్నీ వసూలు చేసే క్రమంలో వాళ్ళు ఆ వార్డును సందర్శించి తిరుగుతూ ఉంటారు. ఆ అధికారులు, సంబంధిత అధికారులు గుర్తించి ఆ ప్రజలకు రోడ్డు రావడానికి ఏ విధమైన సలహాలు సూచనలు ఉంటాయో అవి నాయకుల ద్వారా తెలియజేసి ఆ రోడ్డు కూడా వేపించడానికి ఆ సంబంధిత అధికారులు కృషి చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. అంతేకాకుండా ఈ రోడ్డు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఈ 16 నెలల నుంచి సంబంధిత నాయకుల దృష్టికి కూడా వెళ్ళింది. సంబంధిత నాయకులు కూడా ఈ రోడ్డును త్వరగతిన పూర్తి చేస్తాము, సంబంధించి వారికి కావాల్సినటువంటి ప్రపోజల్స్ కూడా మేము పెట్టామని తెలియజేస్తున్నారు.
Okay, thank you Suresh.